హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి. నేను శుక్రవారం కదా, నిన్న ఉదయం అనమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏమేమి పనులు చేసుకున్నాను, ఎలా సింపుల్గా చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేశానండి. ఇంకా ఉదయాన్నే అయితే ఇంకా మా వాడికి టిఫిన్ పెట్టేసి మా లడ్డుగాడికి వాడిని అయితే స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఒక రెండు బాక్స్లో కూడా పెట్టించేసాను. ఇంకా తర్వాత కూడా తినొచ్చు కదా అన్నట్టు. వాడికి పూరి కూర అంటే చాలా ఇష్టం అండి. కొంచెము పూరి అంటే మరీ ఆయిల్లో పొంగేటట్టయితే చేయను, కొంచెం ఆయిల్ వేసి చేస్తాను. ఇక్కడ వెనకాలకి ఎందుకు చూస్తున్నానంటే ఇంక మా వారు రాగానే నైట్ డ్యూటీ వెళ్ళారనమాట నిన్న. ఇంకా ఉదయాన ఈ నైన్ నైన్ టెన్ కల్లా వచ్చేస్తారు. ఇంకా రాగానే స్నానం చేస్తే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంక టిఫిన్ తిన్న తర్వాత వాకింగ్ చేస్తున్నారనమాట. ఇంక అందుకే నవ్వు వస్తుంది నాకు. ఏ టైంలో గుర్తొస్తే ఆ టైంలో వాకింగ్ చేస్తారండి. దానికి ఒక ఎలా పాల అనేది అస్సలు ఉండదన్నమాట. ఇంక ఉదయాన్నే చేయలేదేమోను, ఇంక చేస్తూ ఉన్నారు. ఏమంటే ఇంక చేస్తున్నాలే అంటున్నారు. సర్లే నీ కాళ్ళు నీ ఇష్టం అని చెప్పి నేను కూడా ఇంక నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దోశల పిండికి బియ్యము అన్నీ నానబెట్టేశాను. అందుకే లేట్ అయిపోయిందనమాట టిఫిన్ తినడము. ఒక పని చేసుకున్న తర్వాత తర్వాత తినడం అలవాటండి. పనంతా అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే అస్సలు తిన్ననమాట. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది, ముందు ఆ పని చేసుకుంటే బాగుండు బాగుండని. ఇంత ఆలోచించడం ఎందుకని చెప్పి ఇంక నేనైతే దోశలకి బియ్యము, రేషన్ బియ్యము అన్నీ ఏరేసి మినపప్పు అన్నీ కడిగి ఒకేసారి పెట్టేస్తానమాట. ఇంకా అవి వేసేటట్టే ఉంటాయి. ఇంకా మళ్ళీ సాయంత్రం మళ్ళీ కడుక్కోవడం అలాంటిది ఏం పెట్టుకోను. ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అన్నానికి కూడా బియ్యం నానబెట్టేస్తే పోయిద్ది కదా అన్నట్టు ఇంక నానబెట్టొచ్చి ఇంకా కూర్చొని తింటూ ఉన్నాను. ఇంకా తినే టయానికి ఖచ్చితంగా పాలాయన వస్తాడండి. ఇంక ఏదో పనిలో ఉన్నప్పుడే వస్తాడనమాట. ఈరోజు లేటుగా వస్తాడనుకుంటే త్వరగా వస్తాడు, త్వరగా వస్తాడనుకుంటే లేటుగా వస్తాడనమాట. ఇంక మా వారికి చెప్తే పాలు పోపించుకురమ్మంటే కిందకి వెళ్ళి పోపించుకొచ్చుకున్నారనమాట. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. ఇంకా రేపొద్దుటి వరకు ఇంకా సాయంత్రం నుంచి వాడుకుంటాము. ఉదయాన్నే దాకా ఉంటాయండి పాలు అయితేను. నిన్న ఉదయం ఈ టైంలో పోపించుకుంటాను కదా, అవైతే ఉంటే ఇంకా పొద్దున్నే కాంచి పెట్టాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఈ గులాబ్ జామ్ పిండి చూస్తేనే అర్థమై ఉంటుంది మీకు. ఇంక ఈ గులాబ్ జాములు చేయడం కోసం అనమాట. ఈ పిండి తెచ్చి కూడా ఒక రెండు నెలలు అయిందండి. ఈ రెండు నెలల నుంచి ఫ్రిడ్జ్లోనే పడుందనమాట. ఇంక మా వాడు ఎప్పుడు చేద్దామన్నా కూడా ఇంకా జలుబు చేస్తూ ఉంటుంది. ఇంక వద్దులే అని చెప్పి ఇంక లోపల పెట్టేస్తూ ఉంటాను. బయట తీను, ఉదయాన్నే తుమ్ములతో స్టార్ట్ చేస్తాడనమాట. సర్లే ఈరోజు జలుబు చేసింది వద్దులే అనుకుంటాను. మూడు రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా గులాబ్ జామ్ పొడి ఉంది చేస్తావా చెయ్యవా అని మొండికేసి కూర్చున్నాడు నైట్ కూడాను. ఇంకెలాగో మా వారు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పి ఇంకా ఆ పని అయితే అప్పచెప్పాను అనమాట. ఇలాగ బాల్స్ చేయడం అండి. ఈ బాల్స్ సరిగా చేయకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. ఇంత కష్టపడి చేసి బాగో రాకపోతే ఇంకా వాడైతే ఇంకా గొనుగుతూనే ఉంటాడనమాట మా లడ్డుగాడు, ఇంక బాగు రాలేదు బాగు రాలేదని.
ఉదయాన్నే ఎంత లేదన్నా పని అనేది ఉంటానే ఉంటుంది కదండి, చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది అనమాట. ఇంక ఇలాగా మా వారైతే సాయం చేశారు. ఇంకా నేనైతే మటుకు పాకంకైతే ఇంకా ఈ నీళ్ళు, చక్కెర ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసుకొని వచ్చి ఇంక కూర్చొని ఇంకా చేసేస్తున్నాను. అన్నం అయితే చేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా చక్కగా ఇలాగైతే చిన్న చిన్న అయితే చేశారనమాట. ఇంక నేనైతే ఆయిల్ పెట్టేసుకొని ఇంక ఇవి చేసి పక్కన పెట్టేసి ఇంక కూర చేద్దాం అన్నట్టు ముందైతే ఇవైతే వేసేసుకుంటున్నాను. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాను అనమాట. ఈ పని చేసేటప్పుడు పెద్ద ఘనకార్యమే జరిగిందండి. ఈ గ్యాస్ స్టవ్ది ఇది రిపేర్లో ఉంది కదా, స్టవ్ది బర్నరు తిప్పేది, అదైతే ఇంకా పెట్టి చేస్తా ఉన్నాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ చేసేదాకా మంచిగానే వచ్చింది, లాస్ట్లో అయితే అది విరిగిపోయిందనమాట. బాగా స్టక్ అయిపోయిందండి. ఈ మధ్య అయితే ఈ రిపేర్లు చేసేవాళ్ళు రావట్లేదు. సర్లే అదే కదా అని చెప్పి ఇంక దాన్నైతే తెచ్చి బిగిస్తే అది మాత్రం లాస్ట్లో ఇరిగిపోయింది ఎట్లాగోలాగా. ఇది చేసేటప్పుడు అయితే పోలేదన్నమాట. ఇంక ఇలాగైతే సిమ్లో పెట్టేసుకొని మంట అనేది మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేశానండి. ఈ గులాబ్ జాములు అయితేనే చూస్తున్నారు కదా, ఒక్కటి కూడా పగుళ్ళు రాలేదు, మంచిగా వచ్చాయన్నమాట. అందుకేనండి నిదానంగా చేయాలన్నమాట, ఎక్కువ టైం పట్టిద్ది. అందుకనే ఇంకెవరన్నా హెల్ప్ తీసుకుని చేసేటట్టయితే చేస్తాను, మా వాడు ఇంటికాడ ఉన్నప్పుడు, లేకుంటే మా వారికి డ్యూటీ ఆఫ్ అయినప్పుడు ఇంక ఇలాంటి పనులు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇలాగైతే అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకొని ఇంకొన్ని ఉంటే అవి కూడా బాండీలో వేసేసాను అనమాట. అన్నం అయితే చేసి పక్కన పెట్టానండి. ఇంకా కూర అయితే చిక్కుడుకాయ కూర చేసుకొని ఇంకా మా వాడైతే నాకు అరటికాయ ఉందండి, బనానా రైస్ లాగైతే చేసేస్తే ఇంకా చక్కగా తినేస్తాడు. ఈ మధ్య అయితే వాతావరణం అస్సలు మారిపోయిందండి, చలిగాలులు ఉన్నాయన్నమాట, చల్లగా అయిపోతుంది, అసలు ఎండ అనేది రావట్లేదు. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నటప్పుడు కొంచెం వేడివేడిగా పంపిస్తే తినేస్తాడు అన్నట్టు వాడికి కొంచెం బనానా రైస్ లాగైతే చేశాను. ఈ చూశారు కదా గులాబ్ జాములు అయితే ఎలా వచ్చాయో, ఒక్కటి కూడా పగుళ్ళు రాలేదండి. ఇలా అయితే వస్తే బాగుంటాయి అన్నమాట. ఇలాగా కొంచెం పాకం అయితే ఎక్కువే ఉంచుతానండి, కొంచెం బాగుంటుంది అనమాట పాకంతో తింటూ ఉంటే. ఇలాగైతే ఈ గులాబ్ జాములన్నీ చేసి పెట్టాను కదా, గోరువెచ్చగా ఉందన్నమాట పాకం అనేది. ఇవన్నీ కూడా దాంట్లో పోసేసి ఇంకొకసారి అలా కలిపి మూత పెట్టేసుకొని మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఇంకా కావాల్సినప్పుడల్లా తినొచ్చు అనమాట. మా వాడికి పండగ ఇవాళ, ఇంకా లంచ్ బాక్స్లో కూడా నిన్న కదండి వీడియో పెట్టి పంపించానమాట. ఇంకా ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకున్నాడంట. ఒక ఏడు ఎనిమిది పంపించానండి బాక్స్లో వేసి ఫ్రెండ్స్తో తినమని. ఇంకా చక్కగా తినేసి ఇంటికి రాగానే చెప్తున్నాడు, భలే ఉన్నాయి మమ్మీ, మా ఫ్రెండ్స్ అందరూ షాప్లో తెచ్చావని అయితే అడిగారని చెప్తున్నాడు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంక వంట అనేది అన్నం చేసి పెట్టాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలుచుకున్నాను అనమాట. నిన్నైతే చేస్తా ఉంటే పని వస్తానే ఉందండి. ఈ పప్పు చిక్కుళ్ళు అంటారు కదా అవన్నమాట. అవన్నీ అవి కూడా మళ్ళీ పురుగులు ఉంటాయని చెప్పి మరీ విడదీసి చూసి ఇవి వలవాలన్నమాట. అవన్నీ ఒలుచుకొని పెట్టుకున్నాను.
ఇంకా అవైతే పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా అరటికాయ వాట్ చేసి బనానా రైస్ లాగా చేసేస్తే నా పని అయిపోయిద్ది కదా అన్నట్టు ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికే లెవెన్ టెన్ అయిపోయింది. ఇంక త్వర త్వరగా చేస్తే నా విద్య అన్నట్టు ఇంకా పెట్టేశాను. రెండు పొయ్యిలు ఉన్నాయి కదా కంగారు ఎందుకు అని చెప్పి పెట్టాను అనమాట. ఇప్పుడు అప్పుడే జరిగిందనమాట ఆ వ్యవహారం అయితేను. ఇంకా చక్కగా ఉంది కదా అని అనుకుంటుంటే ఇంకా అదైతే ఊడిపోయింది. అంతేనండి, ఒక్కొక్కటి మొండికేసాయంటే అవి సామాన్యంగా రిపేర్ మళ్ళీ అవ్వవన్నమాట. ఇంతకుముందు కూడా ఒకేసారి రెండు స్టవ్లు మంట అనేది తక్కువ వస్తూ ఉన్నాయి. ఎలాగ ఎలాగ అనుకొని ఇంకా అలాగే ఉదయాంటప్పుడు వస్తూ ఉంటారండి రిపేర్ చేస్తామని చెప్పి ఇళ్ళమ్మిడికి. వాళ్ళనైతే పిలిస్తే వాషర్లు అయితే పోయి ఉన్నాయని చెప్పి రెండు పొయ్యిలకి వాషర్లు అయితే వేసారనమాట. ఇంకా అప్పటి నుంచి ఏం కాలేదు. చూశారు కదా, ఇంక వీడియో ఉండబట్టి సరిపోయింది. ఇంక మావాడు కూడా నమ్మడు, ప్రతిసారి నువ్వే ఇరగొట్టేస్తున్నావు అని అనేవాడు. ఇలా అయితే నేను చూపిస్తాము నిజమే కదా ఊరిని ఇరిగిపోతున్నాయి ఎందుకని చెప్పి ఇంక ఇవాళ పొద్దునైతే మెకానిక్ని అయితే పిలిచామన్నమాట. ఇంకా అదంతా తీసి బిగిస్తే ఒక అరగంట పట్టిందండి. అదంతా స్టక్ అయిపోయిందంట లోపల. ఇంక ఇలాగైతే ఇరిగిపోయింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఈ పక్క స్టవ్ తీసి గ్యాస్ అయితే ఆపేసాను అనమాట. మళ్ళీ గ్యాస్ పోయిద్ది, మళ్ళీ ఏమన్నా ఇదవుద్దేమోనని చెప్పి భయం వేసింది అనమాట నాకైతే ఎన్నో చేసేటప్పుడు. పని చేస్తున్నప్పుడు మధ్యలో ఇలా అయితే భలే కోపం వస్తుంది, చిరాకు వచ్చిద్ది కదండి. ఇంక నేను ఎంత పెట్టడానికి ట్రై చేసినా అది మాత్రము ఇంకా ఇరిగిపోతానే ఉంది. సైడ్ సైడ్ మొత్తం ఇరిగిపోయిందనమాట. ఇంకెలాగోలాగ ఇది కూడా ఇరిగిపోతే ఎటు చేయాలిరా దేవుడా అనుకుంటూ చిన్నగా ఆపేశాను. ఇంకా దాని జోలికైతే పోలేదనమాట. ఇంకా దీన్నే వెలిగించుకొని దీని చిక్కుడుగా అయితే తీసి పక్కనైతే పెట్టేసి ఇంకా అరటికాయనే ఇంకా ఫ్రై చేసుకుందాం అన్నట్టు పెట్టేశాను. ఇంకా అదైతే చేసేస్తున్నానండి. ఇంకా స్కూల్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా రెండు పొయ్యిలు ఉన్నాయి కదా అన్నట్టు ఇంక నేను కామ్గా చేద్దామని అనుకున్నాను ఒకేసారి. ఇంక ఇలా కాదని చెప్పి చిక్కుడుకాయ తీసి పక్కనేసేసి ఇదైతే పెట్టేశాను. ఇది ఎంతసేపు అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా అయిపోయిద్ది, తర్వాత ఉడికించుకోవచ్చు అన్నట్టు ఇదైతే చేసేస్తున్నాను. ఇంక ఇలాగైతే ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటివి మొండి పనులు అనేటివి తగులుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఇసుగు పుట్టిద్ది. ఇదైతే మటుకు మూడు రోజుల నుంచి సతాయిస్తుందండి నన్నైతే మటుకు. ఇంకెలాగోలాగ దీన్ని చేపించాలని చెప్పి పొద్దున్నే ఒక ఆయన వస్తే, ఇవాళ ఇది నిన్న జరిగింది కదా, ఈరోజు ఉదయాన్నే వస్తే ఇంక చక్కగా ఆయన పిలిపించి మెకానిక్ని చేపించామన్నమాట. ఒక రెండు వందల యాభై తీసుకొని ఒక వాషర్ ఏందో వేసారంట. ఇంకా చక్కగా రిపేర్ అయిపోయింది. ఇంకా నాకైతే ప్రశాంతంగా ఉందండి. ఇంట్లో పని చేసేటప్పుడు నీళ్ళు అయిపోయినా గ్యాస్ అయిపోయినా ఇంకా కాలు చెయ్యి అనేది అస్సలు ఆడదనమాట. నాకైతే మటుకు కంగారు వచ్చేస్తుంది. ఇంకా డ్యూటీ టైం అయిపోతుంది, ఇంకెలా చేయాలి ఏంది అని అయితే అనుకుంటా ఉన్నాను పొద్దునైతేను.
ఎనిమిదింటికల్లా రెడీ చేసేసారు. ఇంక నేను చకచకా వంట అయితే చేసేసానండి. ఇంకా మా వాడికి దోశ వేయిస్తే వాడు తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా వారికి టిఫిన్ అన్ని బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా నేను చకచకా ఇంకా అన్నీ రెడీ చేసేసాను కదా, ఇంక కంగారు లేకుండా పెట్టేశాను అనమాట. లేకపోతే అదొక బాధ అనిపిస్తుంది, చేయలేకపోయాను, బయట నుంచి తెచ్చుకొని తిన్నారు ఈరోజు భోజనం అనేసి. మేమైతే ఇంట్లోనే తినేస్తామండి. ఇంక మా వారికి డ్యూటీ ఉందంటే ఒక్కసారి డ్యూటీ ఎక్కారంటే ఇంట్లో పెళ్ళాం పడిపోయినా ఇంకేం లేదనమాట. ఇంక వచ్చేది ఉండదు, పర్మిషన్ అయితే ఉండదన్నమాట. అంత కఠినంగా ఉంటాయండి డ్యూటీలు అయితేను. ఇంకా వాళ్ళని అడిగి బ్రతిలాడుకుని వచ్చేంత ఇది కూడా ఉండదు. ఇంకా బయట నుంచి తీసుకొచ్చుకొని తినాలి, లేకుంటే గమ్ముగా ఉండి సాయంత్రం ఇంటికి వచ్చి తినాలన్నమాట. అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా నా బనానా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో చెప్.